మనందరిలో పుట్టిండు. గట్టిగా సపోర్ట్ కూడా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అక్కడ లోకానికి వెలుగు, ఇక్కడ మనకు వెలుగు. అక్కడెక్కడ దేనికి వెలుగు? లోకానికి. చెప్పండి అందరూ, లోకానికి వెలుగు. ఇక్కడ మనకు వెలుగు. యేసు లేనిది మనకు వెలుగు లేదండి. మీకు ఒక చిన్న వాక్యాన్ని చదివించి ముందుకెళ్తాం. ఫిలిప్పు పత్రిక 2వ అధ్యాయంలో ఒక చక్కని మాట రాయబడింది, అందరూ చూడండి. ఫిలిప్పు పత్రిక 2వ అధ్యాయం 8వ వాక్యం.
మీరు విశ్వాసము ద్వారా
మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడ్డాడు. గట్టిగా చప్పట్లు కూడా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభుల వారు మనుషుడుగా కనబడినటువంటి రోజు ఎట్లా చెప్పండి? మనుషుడిగా కనబడిన రోజు. ఆనాడు మోషే దేవుణ్ణి ఒక మాట అడుగుతాడు, దేవుడా నన్ను ఇంతగానో పిలుస్తున్నావు, ఇంతగానో నాతో మాట్లాడుతున్నావు, ఇంతగానో నాతోటి ముచ్చటిస్తున్నావు, ఒక్కసారి నాకు కనబడవా అంటాడు. ఏమంటాడు చెప్పండి? ఒక్కసారి నాకు నిన్ను చూడాలనుంది అంటాడు. చాలా మంది ఎర్రోళ్ళు మాట్లాడిందంటే దేవుడు ఉంటే చూపించు. ఏమంటారు చెప్పండి? దేవుడు ఉంటే చూపెట్టు. ఏడున్నాడు రా దేవుడు ఉంటే చూపెట్టు అంటారు. 53వ కీర్తనలో ఏమని రాయబడిందంటే, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములలో అనుకుంటారు. ఎక్కడెక్కడ? హృదయములలో అనుకుంటారట దేవుడు లేడని. దేవుడు లేని సృష్టి లేదు. అయితే దేవుడు మోషేతో మాట్లాడినప్పుడు, ఎర్ర సముద్రాన్ని పాయలు చేస్తున్నప్పుడు కానీ, పరలోకం నుండి మన్నాను కురిపిస్తున్నప్పుడు కానీ, ఐగుప్తులో 10 రకాల అద్భుతాలు చేసినప్పుడు కానీ, దేవునికి మోషేకు ఒక ఆలోచన ఉంది. దేవుడా ఒక్కసారి నాకు కనపడయ్యా. గట్టిగా సపోర్ట్ కూడా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమన్నాడు చెప్పండి? ఒక్కసారి నాకు దేవుడు అన్నాడు కదా, నన్ను చూస్తే నువ్వు బతకలేవు, నేను నడుచుకుంటూ పోతా, నా వెనకాల భాగం చూడు అన్నాడు. అప్పటికి కూడా ఆయన నడుచుకుంటూ పోతుంటే కొంచెం ఆ భాగాన్ని చూసి చూడలేక, ఆ మహిమను చూడలేక, తట్టుకోలేక కింద పడిపోయినటువంటి సందర్భం మనం గమనించవచ్చు.
దేవుని యొక్క కాంతిని, దేవుని యొక్క తేజస్సును చూడాలంటే అంత సాధారణమైన విషయం అయితే కాదు. అంత మహిమ కలిగిన దేవుడు, సమీపింపరాని తేజస్సులో నివసించే దేవుడు, అంత గొప్ప వెలుగు కలిగినటువంటి ఆ దేవుడు గలతీ పత్రిక 1వ అధ్యాయంలో రాజీపడి నేను మానవుల కొరకు మానవుడు నవ్వుతానన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి. గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి. ఎవరి కొరకు? మానవుల కొరకు మానవుడు, పాపుల కొరకు పాపి, రిక్తుల కొరకు రిక్తుడు, ఎన్నిక లేని వారి కొరకు ఎన్నిక లేనివాడు, యోగ్యత లేని వారి కొరకు యోగ్యత లేనివాడు, నిషేధించబడిన వారి కొరకు నిషేధించబడిన వాడు. మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితికి దిగివచ్చినటువంటి గొప్ప దేవుడు ఎందుకు వచ్చిండు అక్కడికంటే ఈ మనుషుల్ని దేవుని వలె మార్చాలి. గట్టిగా సపోర్ట్ కొట్టి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఎట్లా మార్చాలి చెప్పండి? మనిషిని దేవుని వలె మార్చాలి. దేవుని మహిమను తేవాలి, దేవుని యొక్క తేజస్సును తేవాలి, ఈ ఆత్మను దేవుని రాజ్యంలో ఉంచాలని చెప్పి ఆయన మనుషుడిగా మొట్టమొదటిసారిగా 2000 సంవత్సరాల క్రితం మనుషుని యొక్క ఆకారంలోకి, మనుషుని యొక్క రూపంలోకి ఈ లోకానికి వచ్చిన గొప్ప దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. హల్లెలూయా. గట్టిగా ఒకసారి రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్పండి. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. మనుషుడు అనగానే మనందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చాలా మంది ఒక డైలాగ్ వాడతారండి, జంతువుని నమ్మొచ్చు, మృగాన్ని నమ్మొచ్చు, దేనిని నమ్మొచ్చు, కానీ మనిషిని మాత్రం నమ్మొద్దు. చెప్పండి అందరూ, మనిషిని మాత్రం నమ్మొద్దు. బైబిలే చెప్పింది, ఏ మానవుడు నమ్మదగిన వాడు కాడు. ఏ మానవుడైనా సరే నమ్మదగిన వాడు కాడు. ఆశావాది. ఏ మానవుడైనా సరే నమ్మదగిన వాడు కాదు అని. పరిస్థితులను బట్టి మనసులు మారిపోతాయండి. మారితే మారవా? పరిస్థితులను బట్టి మనసులు మారిపోతాయి. దేవునితోటి మంచి సత్సంబంధం ఉన్నటువంటి అవ్వ ఆదాములు, దేవునితోటి మంచి బంధం ఏర్పరచుకున్న అవ్వ ఆదాములు, ప్రతిరోజు దేవుడు వచ్చేవాడు. ఆదాం అని పిలిస్తే పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చేవాడు. అవ్వ అని పిలిస్తే అవ్వ పరిగెత్తుకుంటూ వచ్చేది. ఉన్నటువంటి సడన్ గా వాళ్ళు చెట్టు చాటున దాచుకున్నారు. చెట్టు చాటున దాచుకుంటే దేవుడు ఏమంటాడంటే, ఆదాం నువ్వెక్కడా అంటే దాచుకున్నా అన్నాడు. ఏమన్నాడు చెప్పండి? చెప్పాలి చెప్పాలి. ఏడ దాచుకుండు? అందరు చెప్పండి కొంచెం.
ఎప్పుడు ఆయన వచ్చేది? ఆయనకి ఎదురుగా వచ్చేది. ఆయన ఎందుకు వచ్చేది? వీళ్ళు పలకరించడానికి వచ్చేది. వీళ్ళు ఎందుకు వచ్చేది? దేవుని పలకరించడానికి వచ్చేది. వీరికి దేవునికి మంచి ఆత్మీయ బాండింగ్ ఉన్నది. మీరు ఎప్పుడైనా గమనించండి, మనకి దేవునికి ఒక ఆత్మీయ మంచి బంధం ఉన్నప్పుడు మన మధ్యలో సాతానుగాడు దూరలేడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నీకు ఎవరికి మంచి బంధం ఉండాలా? దేవునికి ఉండాలి. నీకు సీరియల్కి బంధం ఉంటే ఏమవుతుంది? నీకు సినిమాకి బంధం ఉంటే ఏమవుతుంది? నీకు లోకానికి బంధం ఉంటే ఏమవుతుంది? నీకు తాగుడికి బంధం ఉంటే ఏమవుతుంది? నీకు పేకాడికి బంధం ఉంటే ఏమవుతుంది? మన మహబూబాబాద్లో ప్రార్థన పోతే జన్మల దాగనన్నాడు, ఫుల్లుకు దాగి నాకు ఎదురు వచ్చిండు.
కాకుండా తోట చెట్ల మధ్యన దాక్కునగా
దాక్కొండట. ఏం చేసిండు? అందరు చెప్పండి, అందరు చెప్పండి. ప్రార్థనకి రాకోకుండా దాచుకునే దొంగలు ఎంతమంది? స్తోత్రం చెప్పండి. అవునా కాదా? వీళ్ళంతా ఏం చేస్తారు? వీళ్ళు దాచుకుంటారు. ఏంది నాన్న ప్రార్థనకు రాలేదు, ఏందమ్మా ప్రార్థనకు రాలేదు అంటే ఎమ్మటే ఫస్ట్ నవ్వుతారు. ఏం చేస్తారు చెప్పండి? ఎందుకు నవ్వుతారు అంటే ఆ నవ్వులోనే అయ్యగారు కూడా నవ్వుతుందని. నువ్వు అయ్యగారు నవ్విస్తావు బాగానే ఉందిలే, కానీ ఏసై నవ్వుతావా? అయ్యగారికి నచ్చ చెప్తావు బాగానే ఉంది, కానీ ఏసైకి నచ్చ చెప్తావా? నీ దగ్గరికి దేవుడు వచ్చినప్పుడు నువ్వు దేవుని దగ్గరికి రావాలి. నువ్వు దేవుని దగ్గరికి రావట్లేదని అంటే నువ్వు ఆత్మీయ స్థితిలో లేవు. నువ్వు ఆత్మీయ స్థితిలో లేవంటే నువ్వు దిగజారిపోతున్నావు. నువ్వు ఎప్పుడైతే చెట్టు సాటు అనుభవంలోకి వెళ్ళిపోయినావు, నిన్న ఒక్కటే ఒక మాట దేవుడు అన్నాడు. 3వ అధ్యాయం 17వ వచనంలో,
ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలం తింటివి గనుక నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది.
గనుక
ప్రయాసముతోనే నువ్వు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. అది ముళ్ళ తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును. పొలములో పంట తిందువు. నీవు నేలకు తిరిగి చేరు వరకు
నీ ముఖపు చెమట కార్చి ఆహారం తిందు, ఏలైనగా నేల నుండి తీయబడితివి, నువ్వు మన్నే కనుక మన్నైపోతావు.
నీవు మన్నే
నీకు ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా నువ్వు మట్టే, నువ్వు మనిషివే. మనిషికుండే స్వభావం ఏంటంటే 100 సార్లు చెప్పినా వాళ్ళు మారరు, 1000 సార్లు చెప్పినా వాళ్ళు మారరు. పందినైనా ఒకసారి కనుక అది సెట్ అయితే అనుకుంటే అది మనం ఆ పంది కూడా అంటది అప్పుడప్పుడు. ఏమంటది అంటే ఎంతకాలం దాపుతుందా నా బతికింద జీపెడతా ఒక రోజు అంటది అది.
ఒకవేళ దానైనా బందోబస్తు చేస్తే అది ఉంటదేమో, కానీ మనిషి మాత్రం అంత తొందరగా మారే వ్యక్తి కాదు. అందుకోసమని ప్రభు అంటే నువ్వు మన్నే కనుక నువ్వు మట్టిలోకి వెళ్ళిపోతావు. ఒక్కసారి అనుభవాలు కలిగిన మనిషి మారడానికి దేవుడు ఎన్నో శిక్షలు భూమి మీద పంపించాడు. నోవాహు కాలంలో ఉగ్రత వచ్చింది భూమి మీదకండి. మనుషులందరూ పాపంలోకి వెళ్ళిపోయి దేవుని మర్చిపోతే జలప్రలయం రప్పించాడు. ఎక్కడైనా మారుతారేమో వీళ్ళంతా అని నోవాహు కుటుంబాన్ని మాత్రమే బతికిచ్చాడు. అక్కడ కూడా మనుషుల స్వభావాన్ని వాళ్ళు చూపెట్టారు. సొదొమ గొమొర్రా పట్టణంలో అగ్ని చేత కాల్చిన వాళ్ళకు బుద్ధి రాలే. ఇట్లా కాదని చెప్పి వీళ్ళందరూ తీసుకెళ్లి బబులోని దేశానికి అప్పగించిన వాళ్ళకు బుద్ధి రాలే. వీళ్ళకి ఎన్ని కష్టాలు పెట్టినా వాళ్ళకి బుద్ధి రాలే. వీళ్ళ హృదయాన్ని మార్చాలి, వీళ్ళ మనస్సును మార్చాలి, వీళ్ళ అంతరంగాన్ని మార్చాలి, వీరిని పూర్తిగా మార్చాలి, వీరిని గొప్ప వ్యక్తులుగా చేయాలి, వీరిని వదిలిపెట్టద్దు, వీరి వ్యసనాల నుంచి, వీరి తాగుడు నుంచి, వీరి వ్యభిచారం నుంచి, వీరి పాపం నుంచి వీరిని విడిపించాలంటే నేనే స్వయంగా మనిషిగా మారాలి. గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ఆ దేవుడు మనిషిగా ఎందుకు